INQUILABTV prime time news కి స్వాగతం. ద్వారకా తిరుమల మాజీ జడ్పీటీసీ సభ్యురాలు మొగతడకల లక్ష్మీ రమణి గత ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే సింహాచలం లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధానానికి పాదయాత్రగా వస్తానని మొక్కుకుని, ఆ మొక్కు తీర్చడానికి ద్వారకా తిరుమల నుండి సింహాచలం వరకు పాదయాత్ర చేస్తూ శుక్రవారం సాయంత్రానికి జగ్గంపేట చేరుకోవడంతో జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యుడు జ్యోతుల నెహ్రూ స్వాగతం పలికి వారి పాదయాత్ర విశేషాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారి బృందానికి రాత్రికి పడుకోవడానికి వసతి భోజనం కల్పించి వారికి ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని పాలచర్ల నాగేంద్ర చౌదరికి సూచించారు. భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు, తెలుగుదేశం యువ నాయకుడు పాలచర్ల నాగేంద్ర చౌదరి పాదయాత్ర బృందానికి మోహన్ సాయి కృష్ణ రెసిడెన్సీలో అన్ని ఏర్పాట్లు నిర్వహించారు. సింహాచలం వెళ్లే వరకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని, సింహాచలం చేరే వరకు వారికి మార్గ మధ్యలో బస చేయడానికి భోజన వసతి ఏర్పాట్లు, ఆయా నియోజకవర్గాల్లో నియోజకవర్గ శాసనసభ్యులకు ఫోన్ ద్వారా మాట్లాడి వారికి సింహాచలం స్వామివారిని దర్శనం చేసుకునే వరకు అన్ని ఏర్పాట్లు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్వీఎస్ అప్పలరాజు, పోతుల మోహన్ రావు, కొత్త కొండబాబు, వేములకొండ జోగారావు, మారిశెట్టి రాధ, బద్ది సురేష్, పాలచర్ల మంగారావు, కొండ్రోతు శ్రీను, నకిరెడ్డి సూర్యావతి, గొర్రెల వీరబాబు, కొట్టేటి సత్యబాబు, ముచ్చుపల్లి వీర్రాజు తదితరులు పాల్గొన్నారు.
సోమవారం విలేజ్ మధ్యాహ్నం మళ్ళీ అక్కడ పెట్టుకుని అక్కడ పురమాయిందాం. అక్కడ తీసుకుని నెక్స్ట్ నైట్ అవుట్ వచ్చి పత్తిపాడు మనం ఎమ్మెల్యే క్యాంప్ వస్తాం, క్యాంప్ ఆఫీస్. ఫోటోలు చూడటం కాదు, అంటే మా వాళ్ళు ఏం చేస్తాడంటే మీరు ఒకవేళ ఆగ తెలియక ఆగకపోయినా బలవంతం తీసేసుకుంటాడు. మళ్ళీ ఫోన్ చేయక్కర్లేదు, వచ్చేస్తుంది ఇక్కడికి అంటే అనే న్యూస్.
మీలాంటి జ్ఞానులు ఫ్యూచర్లో మనదంతా రామరాజ్యం ఏర్పడాలి. మన విశ్వం అంతా కూడా నీ కోరిక మీద ఒకటేనండి దేవుని, నా ఇంట్లో రామరాజ్యం ఉండాలి, విశ్వం అంతా రామరాజ్యంగా ఏర్పడాలి, మళ్ళీ రాముడు రాజ్యం రావాలి అనేది ఉంది.
దాని గురించి పోరాడుతూ
ఆ, నాది అదే పోరాటం అండి.
మా చిన్నాన్నగారండి.
అదే అసలు నాకు ఉమ్మడి కుటుంబం అన్నా అండి, అందరూ మన అనాలండి. నా అంటే నాకు ఇష్టం ఉండదు, నాకు మొదటి నుంచి చిన్నప్పటి నుంచి మన అన్న పిలుపు ఇష్టం అండి. ఇంక ఈ విశ్వం అంతా సృష్టిలోంచి వచ్చిందండి. మనం ఏముందండి, ఇవన్నీ మనం చెబుతుంటే కానీ మళ్ళీ ఆ సృష్టిలోకి వెళ్ళాలి మనం ఎంత చేసినా. కానీ మనం చేసింది కూడా 10 మందికి మంచి జరగాలి. మరి అదేనా ఇప్పుడు ఆర్ఎస్ఎస్లోకి వెళ్ళామంటే అందరూ ఉన్నత వ్యక్తులు ఎలాగ మాణిక్యాలరావు గారు ఎంత ఫ్రీడమ్ ఐడియా ఉందమ్మా
అవునండి.
మనకి, ఎండోమెంట్ మినిస్టర్ గారు చేశారు.
అవును.
మరి ఆయన అంత సేవా బాట అండి.
ఇప్పుడు మన హెల్త్ మినిస్టర్ గారు అంటే మరి ఆయన కూడా ఆర్ఎస్ఎస్ వచ్చిన వాళ్ళు, బీజేపీ హెల్త్ మినిస్టర్.
నాకు
ఇప్పుడు మామూలుగా ఆయన వయసుకి ఆయన చేసే కార్యక్రమాలకి అసలు సంబంధం ఉండదండి. ఇప్పుడు ఈ కార్యక్రమాలు కదండి, మొత్తం భవానీలు కానీ స్వాములు కానీ
అసలు ముందు అది చాలా అద్భుతం అమ్మ. అసలు నాకు కూడా అదే నా కోరికమ్మ.
అది నెల నెల కూడా
మా ద్వారకా తిరుమలలో మా పెట్రోల్ బంక్ ఇవన్నీ ఉన్నాయి. నాకేంటంటే ఇలాగే చాలా సైట్లు ఉన్నాయి, కాకపోతే భగవంతుడు ఎప్పుడు ఇస్తాడా అని చూస్తున్నాను.
మా ఆపోజిట్ హోటల్ అండి. నిత్యం ప్రతిరోజు కూడా మనం ఎంతమంది వచ్చినా వృద్ధులకి, వికలాంగులకి, వీళ్ళందరికీ కూడా, గర్భిణీ స్త్రీలకి ఫ్రీగా మనం సాధువులకి భోజనం పెడతా ఉంటాం.
అదే పుణ్యం అమ్మ నాది. మీ ఆలోచన నా ఆలోచన ఒకేలాగా వెళ్తున్నాయి.
ఇదే కాకుండా ఎక్కడైనా సరే అనాథ శవాలయం ఎక్కడైనా సరే తెలిసిందంటే అక్కడ మొత్తం అంతా కూడా ఆయన బాధ్యత వహించి అలాగే అది మాటల్లో చెప్పలేం.
అది చాలా పుణ్యం అమ్మ. అది తరతరాలకు కాస్తాం, 7 తరాలకు వెళ్తుంది. ఇప్పుడు ఈ బాబు చేసేది వాళ్ళ ఫ్యామిలీ 7 తరాలకి కాస్తుందండి.
ఈయనే కాకుండా వీళ్ళిద్దరు అబ్బాయిలు కూడా చూస్తే ముచ్చటేస్తాయండి.
ఇది
వాళ్ళు కూడా ఇదే లెక్కలో చాలా వాళ్ళని చూస్తే
ఇదే బాణలో
లేదమ్మా, దేవుడు ఇచ్చేస్తాడమ్మా.
చాలా ఆనందం వేస్తుంది పిల్లలిద్దరు కూడా.
మన పేరెంట్స్ అబ్జర్వ్ చేస్తారమ్మా.
శ్రీపురం వెళ్ళారమ్మా మహాలక్ష్మి.
వెళ్ళింది.
ఆ గురువు గారు చిన్నప్పుడు నేను మీ అంతప్పుడే చూసాను నేను ఆయన గుడి కట్టినప్పుడు నేను వెళ్ళాను. సేమ్ మీ వయసు. ఏంటి ఇంత చిన్నపిల్లలు ఇంత పెద్ద గుడి ఎలా కడతారు?
భగవత్ కార్యాలు ఆ భగవంతుడు ఎవరు
అక్కడి పూర్వజన్మ ఆత్మ జరుగుతుందమ్మా.
ఎవరి చేతుల మీద ఏం జరగాలో అది జరగాలండి.
అది జరుగుతుందమ్మా, అందరికీ రాదు అది.
మీరు కూర్చోండి లక్ష్మి గారు, ఎందుకంటే నడిచొచ్చారు కదా, వాళ్ళు కూర్చొని మాట్లాడుకుందాం, కూర్చోండి.
పర్వాలేదు.
మన శేఖర్ గారు మా బాబాయ్ గారితో క్లాస్మేట్స్ అండి.
అదే శ్రీధర్ బాబు,
శ్రీధర్ గారు. శ్రీధర్ గారు.
శ్రీధర్ మా మామయ్య గారు చెల్లి గారు బాబు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.